ఇప్పుడు రండి సార్.
మేము మీడియా కూడా వద్దన్నాం కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు. వాళ్ళు అంటున్నారు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు.
మేమే మీడియా ఉన్నాం.
మీరు కూడా కరెక్ట్ రిపోర్ట్ చేయండి.
విషయాలు తెలుసుకోవడానికి.
రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాం. ఇందులో మీడియాతో మేము రాలా, మాకు వెనక ముందు మీడియాలు లేవు. అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా. మేము మళ్ళా కొంచెం సేపు ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళం. ఎందుకు? వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ వినడానికి. That is fact finding committee. ఇది నిజ నిర్ధారణ.
మీకు తెలుసు కదండి ఇవన్నీ తెలుసు కదా.
మేమే వచ్చేవాళ్ళం రెండు గంటలు ఆగితే.
ఇప్పుడు మేము ఏం చెప్తాం జనానికి చెప్పండి?
ఆ?
పోలీసులు ఆపిండ్రు అని చెప్పాలి అంతే.
మమ్మల్ని ఇట్లా చేసిన వాళ్ళు మామూలు జనాన్ని ఏం చేసి ఉంటారు?
అంటే ఇప్పుడు ఆ మహిళలు మాకేం రాస్తున్నారు? మమ్మల్ని మీరు చదవండి, మీకు పంపిస్తే ఉంది మీ మెసేజ్ మీ మీకు పంపిస్తున్నా. ఏ రోజు
ఆ, చూయించు చూయించు.
ఇండ్ల మీద పడి తాళాలు తలుపులు ఎరగొట్టి లేకపోతే తలుపు తలుపులు తోసేసి లోపలికి పోయి పోలీసు అంటే పవర్ ఏం చేసి ఉంటారు?
ఈ లోగో తీయాలా జర అన్న వెంకటేశ్వర అన్న లోగో ఇచ్చాను జర
ఏ డేట్ వచ్చింది? సంధ్యాకకు నమస్కారం. డేట్ సాటర్డే.
మేడం జర ఫోన్ ఒక ఫోటో చాలు మేడం మాకు.
ఇప్పుడు రండి సార్.
మేము మీడియా కూడా వద్దన్నాం కదా. ఇప్పుడు మాకు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీడియా వాళ్ళు తెలుసు. వాళ్ళు అంటున్నారు మాకు ఒక ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మీడియా సమక్షంలో పోదలుచుకోలేదు.
మేమే మీడియా ఉన్నాం.
మీరు కూడా కరెక్ట్ రిపోర్ట్ చేయండి.
విషయాలు తెలుసుకోవడానికి.
రెండు కార్లలో ఏడుగురు మహిళలు వచ్చాం. ఇందులో మీడియాతో మేము రాలా, మాకు వెనక ముందు మీడియాలు లేవు. అంటే మేము మాకు మీడియా సంబంధాలు లేక కాదు కదా. మేము మళ్ళా కొంచెం సేపు ఆగితే మీ స్టేషన్లలోకి వచ్చేవాళ్ళం. ఎందుకు? వాళ్ళ వర్షన్ విన్నాక మీ వర్షన్ వినడానికి. That is fact finding committee. ఇది నిజ నిర్ధారణ.
మీకు తెలుసు కదండి ఇవన్నీ తెలుసు కదా.
మేమే వచ్చేవాళ్ళం రెండు గంటలు ఆగితే.
ఇప్పుడు మేము ఏం చెప్తాం జనానికి చెప్పండి?
ఆ?
పోలీసులు ఆపిండ్రు అని చెప్పాలి అంతే.
మమ్మల్ని ఇట్లా చేసిన వాళ్ళు మామూలు జనాన్ని ఏం చేసి ఉంటారు?
అంటే ఇప్పుడు ఆ మహిళలు మాకేం రాస్తున్నారు? మమ్మల్ని మీరు చదవండి, మీకు పంపిస్తే ఉంది మీ మెసేజ్ మీ మీకు పంపిస్తున్నా. ఏ రోజు
ఆ, చూయించు చూయించు.
ఇండ్ల మీద పడి తాళాలు తలుపులు ఎరగొట్టి లేకపోతే తలుపు తలుపులు తోసేసి లోపలికి పోయి పోలీసు అంటే పవర్ ఏం చేసి ఉంటారు?
ఈ లోగో తీయాలా జర అన్న వెంకటేశ్వర అన్న లోగో ఇచ్చాను జర
ఏ డేట్ వచ్చింది? సంధ్యాకకు నమస్కారం. డేట్ సాటర్డే.
మేడం జర ఫోన్ ఒక ఫోటో చాలు మేడం మాకు.